Karimnagar M L C ఎన్నికల్లో చెల్లని ఓట్లు కలవరం రేపుతున్నాయి. గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎన్నికల్లో ఓటర్లు నెంబరింగ్ సరిగా వేయలేదు. పది శాతానికి పైనే చెల్లని ఓట్లు నమోదయ్యాయి. ప్రతి బాక్సులో చెల్లని ఓట్లు గుర్తిస్తున్నట్లు అధికారులు తెలిపారు. పది శాతం ఓట్లు తీసేస్తే రిజల్ట్ తారుమారయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. చెల్లని ఓట్లు ఎక్కువగా ఉండడంతో ఎమ్మెల్సీ అభ్యర్థుల్లో టెన్షన్ నెలకొంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు సందర్భంగా కరీంనగర్ అంబేద్కర్ స్టేడియం కౌంటింగ్ హాల్ అయిన ఇండోర్ స్టేడియం దగ్గర నాలుగు వందల మంది సిబ్బందితో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. బందోబస్తును నగర పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి పరిశీలించారు. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు సిపి అభిషేక్ మహంతి.
కౌంటింగ్ సందర్భంలో మాకు పోలీస్ సిబ్బంది పొద్దున నుంచి ఇక్కడ బందోబస్తు ఉన్నారు. ఈ కౌంటింగ్ ప్రక్రియ అయ్యే వరకు మొత్తం కూడా మా బందోబస్తు సిబ్బంది షిఫ్ట్ సిస్టమ్ వారికి పెట్టడం జరిగింది. ముందుగా అన్ని గేట్స్ దగ్గర యాక్సెస్ కంట్రోల్స్, ఓన్లీ ఆథరైజ్డ్ వాళ్ళు ఎంట్రీ చేయడానికి, అలాగే లోపల కూడా కాంపౌండ్ లోపల కూడా పెట్రోలింగ్, బయట కూడా కొంత ఇక్కడ వెన్యూ బయట కూడా పెట్రోలింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఎవరు ఆథరైజ్డ్ పర్సన్స్ మాత్రమే ప్రాపర్ ఐడెంటిఫికేషన్తో పాటు వాళ్ళకే అలౌ చేయడం జరుగుతుంది. ఎమ్మెల్సీ కౌంటింగ్ సందర్భం.
కరీంనగర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చెల్లని ఓట్లు కలవరం రేపుతున్నాయి. గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎన్నికల్లో ఓటర్లు నెంబరింగ్ సరిగా వేయలేదు. పది శాతానికి పైనే చెల్లని ఓట్లు నమోదయ్యాయి. ప్రతి బాక్సులో చెల్లని ఓట్లు గుర్తిస్తున్నట్లుగా అధికారులు తెలిపారు. పది శాతం ఓట్లు తీసేస్తే రిజల్ట్స్ తారుమారయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. చెల్లని ఓట్లు ఎక్కువగా ఉండడంతో ఎమ్మెల్సీ అభ్యర్థులు టెన్షన్ నెలకొంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు సందర్భంగా Karimnagar Ambedkar stadium counting hall అయిన ఇండోర్ స్టేడియం దగ్గర నాలుగు వందల మంది సిబ్బందితో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ విజయభాస్కర్ అందిస్తారు. విజయభాస్కర్, అధికారులు అక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేశారు? చెల్లని ఓట్లు కలవరం రేపుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితి, అప్డేట్స్ ఏంటి ఓవరాల్గా?
దాదాపు ఎనిమిది వందల మందికి ముందస్తుగానే ట్రైనింగ్ ఇచ్చారు. ఏ విధంగా ఓట్లన్నింటినీ కూడా అనలైజ్ చేయాలని చెప్పేసి ఇప్పటికే చెప్పినటువంటి నేపథ్యం. అయితే ప్రతి బాక్స్ లోను ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ నాలుగు జిల్లాల్లో సంబంధించినట్లయితే ఇటు అధికార యంత్రాంగంతో పాటు అటు ఎన్నికల్లో పాల్గొంటున్నటువంటి ఆ ఓటర్లు కూడా ఇలా నంబరింగ్ వేయాలని చెప్పేసి ఇటు మీడియా మాధ్యమాలతో పాటు పేపర్లతో పాటు ఎన్నికల సెంటర్ వద్ద కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ప్రచారం చేసినప్పటికీ కూడా అవి చదువుకున్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందులో ఆ ఓటు హక్కును ఉపయోగించుకోవడంలో వేయడంలో పొరపాటు పడ్డారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంతో పోలిస్తే ఈసారి ఆ ఓటరు ఎవరైతే ఎన్నికల్లో పాల్గొన్నటువంటి సంఖ్య పెరిగినప్పటికీ ఆ ఓటింగ్ బయటకు వస్తున్న కొద్దీ దాదాపు రెండు లక్షల యాభై వేల పైచిలకు మందిలో టెన్ పర్సెంట్ అంటే దాదాపు ఇరవై వేల పైచిలకు ఓట్లన్నీ కూడా చెల్లని ఓట్లు బయటకు వస్తాయని చెప్పేసి కూడా ఇప్పటికే అధికార యంత్రాంగం భావించింది. అదే బండలు తీస్తున్నటువంటి సందర్భంలో అవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఓట్ల పైచిలకు ఓట్లు అంటే ఇది ముమ్మాటికి అభ్యర్థులకు ఒక టెన్షన్ వాతావరణం అయితే సృష్టిస్తుంది. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తామంటే తాము గెలుస్తామని, లేదు ప్రసన్న హరికృష్ణ బీఎస్పీ సంబంధించినటువంటి అభ్యర్థి తాను గెలుస్తానని చెప్పుకుంటా ఉన్నారు. మరోవైపు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా తననే విజయం వరిస్తుందని చెప్పేసి చెప్పుకున్నటువంటి నేపథ్యం. ఇక ఇటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అనుకున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు దాదాపు ఆరు నెలలుగా గ్రౌండ్ లో కృషి చేశారు. అంటే ఇటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఆదిలాబాద్, అదేవిధంగా కరీంనగర్ తో పాటు మెదక్ నాలుగు జిల్లాల్లో పర్యటించి అనేక కార్యక్రమాలు చేపట్టినప్పటికీ ఆ ఈ రోజు చూసినట్లయితే ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి తరుణంలో ఆ ఓట్ బ్యాంక్ అంతా ఎవరిది ఆ ఎవరిది పోయింది ఏంటి అనేటువంటి పైన టెన్షన్ ఉంది అండి. దాదాపు ఎన్నికలంటేనే ఒకటి రెండు ఓట్లతో విజయం, వన్ పర్సెంట్ ఓట్లతోనే విజయం అపజయం నిర్ణయించేట్టుగా ఉంటుంది. కానీ పెద్ద ఎత్తున ఈ దాదాపు టెన్ పర్సెంట్ పైగా ఆ ఓట్లు కాలిపోవడంతో అభ్యర్థులు ఒక టెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది అనేది అటువంటి వాటిపైన ఉంది. అదే ముందస్తుగానే దాదాపు రెండు రోజుల ముందుగానే ఎనిమిది మంది ఎనిమిది వందల మంది పోలింగ్ సిబ్బందికి ఆ ఓట్లు లెక్కించేందుకు కూడా ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ ఇచ్చినటువంటి నేపథ్యంలో అనుకున్న ప్రకారంలో పెద్ద ఎత్తున అయితే ఆ ఓటు అంటే ఓట్ల బండల్స్ లెక్కిస్తున్నటువంటి ప్రక్రియ అయితే అక్కడ మనకు చూడవచ్చు. మరోవైపు ఈ టెన్షన్ వాతావరణాన్ని తట్టుకునేందుకు ఆ కరీంనగర్ సిపి అభిషేక్ మహంతి అక్కడ దాదాపు నాలుగు వందల మందితో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. అన్ఆథరైజ్డ్ పర్సన్ ఎవరిని కూడా లోనికి అనుమతించినటువంటి పరిస్థితి అక్కడ కనిపించింది. ఎందుకంటే ఆ మీడియాలో వస్తున్నటువంటి కథనాలతో టెన్షన్ వాతావరణం అయితే అభ్యర్థులతో పాటు నాలుగు జిల్లాల్లో నెలకొంది. ఎందుకంటే ఇటు గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లే కాకుండా టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులు కూడా, ఎందుకంటే విద్యార్థులు టీచర్స్ ఎమ్మెల్సీలో కూడా అనేక పొరపాట్లు జరిగాయి. ఆ ఓటు వేసుకునే వేసేటువంటి టైంలో అనేక తప్పిదాలు చేసినట్టుగా ఆ తెలుస్తా ఉంది. ఎందుకంటే పోలింగ్ అయిందాన్ని బట్టి విజయం నిర్ణయిస్తుందని చెప్పేసి భావించారు. ఎందుకంటే ఎవరు విజేతాన్ని నిర్ణయిస్తారు భావించినప్పటికీ పోలింగ్ లో అంటే నంబరింగ్ సరిగా వేయకపోవడంతో పెద్ద ఎత్తున తప్పిదాలు జరిగినట్టుగా తెలుస్తా ఉంది. ఇది ఎవరికి మైనస్ ఎవరికి ప్లస్ అనేది మాత్రం తెలియాలంటే మరింత సమయం పడుతుంది. అయితే బండిల్స్ అన్నింటినీ కూడా ఆ ఏకంగా వన్ సైడ్ చేసేటువంటి ప్రక్రియ ఇంకా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మొత్తానికి పెద్ద ఎత్తున ఆ జరిగినటువంటి తప్పిదంతో విజయం ఎవరిని వరిస్తుంది, ఎవరు దగ్గరికి వస్తారు ఏంటి అనేటువంటి ఒక టెన్షన్ అయితే ఇటు అభ్యర్థులతో పాటు నాలుగు జిల్లాల్లో నెలకొందని చెప్పుకోవచ్చు. మరోవైపు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు అణువణువునా కూడా సీసీ కెమెరా నిఘాలో కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంతో పాటు ఇండియా స్టేడియంతో పాటు చుట్టుపక్కల ఏరియాలన్నింటి కూడా నిఘా నీడలో ఉందని చెప్పుకోవచ్చు. భద్రత కట్టుదిట్టం చేస్తూనే షిఫ్ట్ల వారీగా భద్రతను పర్యవేక్షిస్తూనే సిపి, డీసీపీ, ఏసీపీ స్థాయి అధికారులతో నిరంతరం భద్రతను పర్యవేక్షిస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఉదయం ఎనిమిది గంటలకు ఆ ప్రారంభమైనటువంటి ఈ పోలింగ్ అయితే నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది. ఎనిమిది వందల మంది పోలింగ్ సిబ్బంది మూడు షిఫ్టుల్లో విధులు నిర్వహించగా పోలీసులు నాలుగు వందల మంది భారీ బందోబస్తు పోలీసులు కూడా గట్టి భద్రతను అయితే ఏర్పాటు చేశారు. మొత్తానికి ఇటు ప్రభుత్వం అటు అభ్యర్థులు ఎన్ని అవగాహన సదస్సులు కల్పించినా, ఎన్ని సార్లు ప్రచారం చేసినా నంబరింగ్ ఎలా వేయాలని చెప్పేసి పిన్ టు పిన్ చెప్పినప్పటికీ కూడా మరోసారి తప్పిదం చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంతో పోలిస్తే ఇప్పుడు ఆ ఓట్ల కాలిపోయినటువంటి ఓట్ల సంఖ్య పెద్ద ఎత్తున రావడంతో అభ్యర్థులు టెన్షన్ అయితే నెలకొంది.
Okay, right
Murali.
right thanks for updates Vijayabhaskar.